మదనపల్లి మండలం పొన్నూటిపాలెం గ్రామం అటవీ ప్రాంతంలో నుంచి రైతులు పంట రక్షణ కోసం వేసినటువంటి ఉచ్చులో చిక్కుకున్నటువంటి చిరుతపులిని కాపాడడంలో ఫారెస్ట్ అధికారులు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని ప్రదర్శించారు, వైఫల్యం చెందారు. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచినో అనేక సందర్భాల్లో చీకలబయలు అడవుల్లో, పొన్నూటిపాలెం ఆ ప్రాంతాల్లో చిరుత సంతరిస్తూ ఉంది, గొర్రెలు మేకల్ని ఎత్తుకుపోతూ ఉంది అనేటటువంటి ప్రచారం జరుగుతూ ఉన్నా, రైతులు అనేక సార్లు మొర్రపెట్టుకున్నా ఆ ఇష్యూలో తగినంత శ్రద్ధ అధికారులు చూపించలేదు. దాన్ని నుంచి రైతుల్ని కాపాడడానికి కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు రైతులు వేసినటువంటి ఉచ్చులో చిక్కుకుంది. కనీసం దాని దగ్గరకు పోయేటటువంటి ప్రయత్నం కూడా చేయలేకపోయినారు. ఏమంటే దాని మాకు కావాల్సినటువంటి పరికరాలు లేవని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉచ్చులో ఉన్న దాని నుంచినే కాపాడలేకపోతే అది ఇంకా జనావాసాల్లోకి వచ్చిందంటే పరిస్థితి ఏంటి, అసలు ఎట్లుండి ఉంటుంది ఊహించుకుంటేనే చాలా భయాందోళన చెందాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఫారెస్ట్ అధికారులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, రైతులకు రక్షణ కల్పించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం చిరుత పులుల నుంచి ప్రజలను కాపాడడానికి, లేకపోతే వాటిని సంరక్షించడానికి తగినటువంటి సదుపాయాలు ఇవన్నీ కూడా కల్పించాలి. దీని మీద చిరుత చనిపోవడం అనేటటువంటి విషయాల మీద చిరుత పులులు అంతరించిపోతున్నాయి అనేది ఒక పక్కన పదే పదే లెక్కలు చెబుతా ఉన్నాయి. కానీ ఉన్నటువంటి చిరుతల్ని కాపాడుకోలేకపోవడం ఇది ప్రభుత్వ వైఫల్యం. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి, బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అధికారులు తగినటువంటి రీతిలో స్పందించింటే మాత్రం చిరుత కాపాడబడేది. దాంతోపాటుగా కొంత ప్రజలకు కూడా ధైర్యాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండిండేది. అది ఈరోజు కోల్పోయినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. చీకలబోయిల నుంచి ఇట్లా పొన్నూటిపాలెం, కోళ్ళబోయిల దాకా ఫారెస్ట్ బీట్ని పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలి.